Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh మొత్తం నంద్యాల ఉప ఎన్నికలపై చర్చ జరుగుతుంది. అధికార ప్రతిపక్ష పార్టీల భవిష్యత్తును ఈ నంద్యాల ఎన్నికలే తేలుస్తాయనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా బాబు నంద్యాల ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఐదుగురు మంత్రులు, పది మంది ఎమ్మెల్యేలకు ఈ నంద్యాల బాధ్యతలను అప్పగించారు. ఇప్పటికే బాబు నంద్యాలలో పర్యటించారు. వీలైనన్ని ఎక్కువ సార్లు నంద్యాలలో పర్యటించాలని బాబు అనుకుంటున్నారట. BHUMA BRAHMANANDA REDDY ప్రచారం ముమ్మరం చేశారు. కానీ ప్రజల నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో తాత్కాలికంగా తన ప్రచారాన్ని వాయిదా వేసుకున్నారు. ఇప్పటి వరకు వైసీపీ తరఫున SHILPA MOHAN REDDY ఒక్కడే ప్రచారంలో పాల్గొన్నారు. jagan నంద్యాల షెడ్యూల్ ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. jagan నంద్యాలలోనే పదిహేను రోజులు మకాం వేయాలని అనుకుంటున్నారట. jagan కనుక నంద్యాలలో మకాం వేసినట్లయితే అధికార పార్టీకి చుక్కలు ఖాయమని వైసీపీ శ్రేణుల అభిప్రాయం. ఇక jagan కనుక నంద్యాలలో ప్రచారం చేస్తే వైసీపీ యొక్క మైలేజ్ అమాంతంగా పెరిగిపోతుందని పార్టీ శ్రేణుల అభిప్రాయం. ఎన్నికల నోటిఫికేషన్ వదిలిన వెంటనే jagan నంద్యాలలో పర్యటిస్తారని ఆ పార్టీ శ్రేణులు తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.